హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే వాహనదారులకు గుడ్ న్యూస్, ఒక్కొక్కరికి 2 లక్షలు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రపంచంలో ఎక్కువ రోడ్డు ప్రమాదాలు జరుగుతున్న దేశాల్లో భారత్ మొదటి, రెండో స్థానాల్లో నిలుస్తుంది. ప్రమాదాల్లో గాయపడిన వారికి తక్షణ వైద్యం అందడం లేదు. సమీపంలోనే ఆసుపత్రికి తరలించిన ఫీజు చెల్లించనిదే మెరుగైన వైద్యం అందటం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో క్షతగాత్రులు మరణిస్తున్నారు. ఈ నేపథ్యంలో కేంద్రం క్షతగాత్రుల కోసం తక్షణ వైద్యం అందేలా కొత్త స్కీము తీసుకొచ్చింది. ఈ విషయాన్ని కేంద్ర రోడ్లు రవాణా రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ ప్రకటించారు. ప్రమాదం జరిగిన 24 గంటల్లో పోలీసులకు సమాచారం అందగానే బాధితులకు చికిత్స కోసం 7 రోజుల్లో గరిష్టంగా 1.5 లక్షల వరకు సహాయం అందిస్తారు. హిట్ అండ్ రన్ కేసుల్లో మరణిస్తే బాధిత కుటుంబానికి 2 లక్షల ఆర్థిక సాయం అందిస్తారు. ఈ పథకం ఇప్పటికే పలు రాష్ట్రాల్లో పైలట్ ప్రాజెక్టుగా అమలు చేస్తున్నారు. ఇక ఇప్పుడు దేశమంతటా అమలు చేయాలన్న ఆలోచనలో ఉన్నట్లు మంత్రి ప్రకటించారు. ఇక రవాణా శాఖ మంత్రులతో నితిన్ గడ్కరీ సమావేశం నిర్వహించారు. రోడ్డు భద్రత ప్రధాన లక్ష్యమని తెలిపారు. దేశంలో 2024లో జరిగిన రోడ్డు ప్రమాదాల్లో 1.8 లక్షల మంది మరణించారని తెలిపారు. అందులో 30,000 మంది హెల్మెట్ లేకపోవడంతో మరణించారని పేర్కొన్నారు. ప్రమాదాల్లో మరణించిన వారిలో 66% మంది 18 నుంచి 34 ఏళ్ల లోపు వారే. ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్ల కారణంగా 10,000 మంది చిన్నారులు మరణించారని వివరించారు. ఇక ప్రమాదాల నివారణకు డ్రైవింగ్ శిక్షణకు ప్రాధాన్యం ఇవ్వాలని కూడా కేంద్రం భావిస్తుంది. లైసెన్సు లేకుండా వాహనాలు నడిపిన కారణంగా గత ఏడాది 3,000 మంది మరణించారని తెలిపారు. ఈ నేపథ్యంలో డ్రైవింగ్ శిక్షణ కేంద్రాలు దేశంలో ఏర్పాటు చేయాలని భావిస్తుంది. దేశంలో 22 లక్షల డ్రైవర్ల కొరత ఉన్నట్లు తెలిపారు. దీనిపై కొత్త విధానం రూపొందిస్తున్నామని తెలిపారు. ఇక పాత వాహనాల స్క్రాపింగ్తో పెద్ద ఎత్తున ఆర్థిక వృద్ధి సాధ్యమవుతుందని తెలిపారు. ఇక అల్యూమినియం, కాపర్, స్టీల్, ప్లాస్టిక్ వంటి పదార్థాలను రీసైకిల్ చేస్తామని తెలిపారు. మారుతి సుజుకి స్క్రాపింగ్ సెంటర్ కొన్ని భాగాలను జపాన్కు ఎగుమతి చేస్తుందన్నారు. టైర్ పౌడర్ను బిట్మెన్లో కలుపుతున్నారు. ఇది సర్క్యులర్ ఎకనామిక్గా మారుతుంది. స్క్రాపింగ్ విధానం దేశంలో కొత్త ఉద్యోగాలను సృష్టిస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి 18,000 కోట్ల అదనపు జీఎస్టీ ఆదాయం పొందుతున్నాయి.